ఆత్మబంధువులందరికీ నమస్కారం. గ్రంథాలయ కార్యక్రమానికి స్వాగతం మిత్రులారా. మొదటిగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి ప్రణామాలు తెలియజేసుకుందాం. నా పేరు మాలతి, హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను. గ్రంథాలయం కార్యక్రమంలో భాగంగా వేరే స్టాన్లీ అల్టర్ మాస్టర్ రాసిన the fifth dimension Siddha Mandalam అనే పుస్తకంలోని ఎన్నో విశేషాలను తెలుసుకుంటున్నాం. ఫిఫ్త్ డైమెన్షన్ వస్తే భూమి మీద ఎలాంటి పరిస్థితులు ఉంటాయో అలాంటి ఎన్నో తెలుసుకుంటూ మరి గత సంచికలో మనం మరి విశ్వానికి, మరి ఈ భౌతిక ప్రపంచానికి తన కింద ఉన్న అంటే జంతు సామ్రాజ్యానికి కానీ, మరి పక్షి సామ్రాజ్యానికి కానీ, దేనికైనా ఖనిజ సామ్రాజ్యానికి, వృక్ష సామ్రాజ్యానికి మధ్యన వారధిగా ఉన్నది నేనే అని మానవుడు తెలుసుకుని దానికి తగ్గ అన్ని పరిస్థితులను కల్పిస్తాడు. వాటి సంరక్షణ కోసం, మరి మానవుల యొక్క సంరక్షణ కోసం చక్కగా విశ్వం నుండి వచ్చే జ్ఞానాన్ని తీసుకుని వాటికి ఎలా మంచి చెయ్యాలి, ఈ భూమండలానికి ఎలా మంచి చేయాలి, ఇలాంటి విశేషాలన్నీ తెలుసుకుంటాడని చెప్పుకుంటున్నాం కదా.
వసుదైక కుటుంబానికి ఐదో తలం దోహదం చేస్తుంది. సమానత్వం ఏర్పడటానికి, ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకోవడానికి ఐదవ తలంలోనే అవకాశముంటుంది అని సోదాహరణలతో వివరించిన అద్భుత గ్రంథం Siddha Mandalam- 5th Dimension. ప్రముఖ రచయిత్రి వెరా స్టాన్లీ ఆల్డర్ ఆంగ్లంలో రాసిన ఫిఫ్త్ డైమెన్షన్ గ్రంథానికి ఇది తెలుగు అనువాదం. ఈ గ్రంథంలో రచయిత్రి ధ్యానంలో దివ్యత్వపు స్థితిలో ఉండి విశ్వం నుండి నేరుగా గ్రహించిన సందేశాలను పుస్తక రూపంలో మనకు పరిచయం చేశారు. ముఖ్యంగా మూడవ, నాల్గవ మరియు ఐదవ చైతన్య తలాల గురించి ఇందులో విపులంగా వివరించారు. ఎన్నో యుగాలుగా శాస్త్ర విజ్ఞానం, ఆధ్యాత్మిక చింతనలతో పాటు గొప్పగా ఎదిగిన అనేక నాగరికతలు మూడవ చైతన్య తలంలోనే అంతరించిపోయాయి. దీనికి ప్రధాన కారణం ద్వంద్వత్వం. అంటే నేను, నాది అనే భావన వీడలేకపోవడం వల్లనే ఇలాంటి పరిస్థితులు తలెత్తాయని రచయిత్రి తెలిపారు. ఇక నాల్గవ చైతన్య తలంతో యుద్ధాలు, బాధలు వద్దని చాలామంది శాంతిని కోరుకున్నారు. అందుకే జీసస్, బుద్ధుడు, కృష్ణుడు వంటి మహనీయులు జన్మించి తమ జ్ఞానాన్ని, వెలుగును పంచారని వివరించారు. నాల్గవ తలంలో ద్వంద్వత్వం తగ్గి ఏకత్వం మొదలైనప్పటికీ ఇంకా భూమిపై చాలామంది నాల్గవ తలాన్ని అందుకోలేకపోయారు. అయితే అతి కొద్ది సంవత్సరాలలోనే ఐదవ చైతన్య తలం భూమ్మీదకు రాబోతోందని, దీనికి ముఖ్య కారణం ఏకత్వ భావమే అని ఆమె తెలియజేశారు. ప్రతి ఒక్క మానవుడు జ్ఞానంతో జీవిస్తూ ఒకరికొకరు సహాయం చేసుకునే స్థాయికి చేరుకుంటారని, ఈ క్రమంలో భూమిపై ఉన్న దేశాలన్నీ కలిసి ఒకే కుటుంబంగా, వసుదైక కుటుంబంగా జీవిస్తారని రచయిత్రి ఈ పుస్తకంలో అద్భుతంగా వివరించారు. ఇలాంటి అద్భుతమైన గ్రంథాన్ని మీకు పరిచయం చేసే కార్యక్రమమే నేటి గ్రంథాలయం.
క్రింద సామ్రాజ్యంలోని జీవులకు బోధకులుగా మరియు దేవతలుగా మానవులు ఉండబోతున్నారు. పూర్తిగా మరి ఆలోచన గల మనిషి అదే గౌరవంతో తనని నిలబెట్టుకుంటూ ఒక ప్రభువులాగా జాగ్రత్త తీసుకుంటాడు. తన ప్రజలు వీళ్ళందరూ అన్నట్టు ఒక ప్రభువులాగా ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాడంట. అలాగే రోజు తన మీద ఆధారపడి ఉన్న విషయాల మీద అధ్యక్షుడిగా కూడా ఉంటాడు. కొన్నిసార్లు అంటే తను తన ఎక్కడ ఏ బాధ్యతలు నిర్వహించాలో నిర్వహిస్తూ ఉంటాడు. మానవుడు తనంత తానే అనంత తత్వంలో ఉన్న ఒక జీవినని, ఎదుగుతున్న దేవుడినని, ఏదో ఒకరోజు ఆ గ్రహాన్ని పరిపాలిస్తానని, నక్షత్ర సముదాయానికి మార్గంగా ఉంటానని ఇలాంటివన్నీ ఆలోచిస్తూ ఉంటాడంట రాబోయే కాలంలో మనిషి. ఇప్పుడు మనుషులు ఎలా ఆలోచిస్తున్నాము? నా పిల్లల్ని ఏ స్కూల్లో జాయిన్ చేయాలి, లేకపోతే నాకు మంత్లీ వచ్చిన శాలరీని ఎక్కడెక్కడ ఎలాగా ఇన్వెస్ట్ చేయాలి, ఎంత ఖర్చు పెట్టాలి, ఎంత పొదుపు చేయాలి, ఇలాంటివి ఆలోచిస్తూ ఉంటారు జనరల్గా. కానీ రాబోయే కాలంలో ఈ వృక్ష సామ్రాజ్యానికి, ఈ జంతు సామ్రాజ్యానికి అన్నింటినీ నేను పెద్దన్న గారిని, వీటికి ప్రభువుగా వీటిని కాపాడడం నా బాధ్యత. మరి ఈ గ్రహమండలాన్ని నేను ఏలబోతున్నాను, ఆ నక్షత్ర మండలంతో నాకు ఆ అనంతమైన జ్ఞానంతో కనెక్టివిటీ ఉంది, ఇలాంటి వాటి గురించి ఆలోచిస్తూ ఉంటాడంట. భావనలో మనిషికి ధైర్యం అతని వినయానికి సమానం అవుతుంది. ఇలా ఆలోచిస్తున్న అతనికి మాత్రం ఎంతో వినయం ఉంటుందంట రాబోయే కాలంలో. ఎక్కడ అహంకారం ఉండదన్నమాట. అలాంటి అద్భుత వినయంతో ఇవన్నీ చేస్తారు. ఎప్పుడైతే మనుషులు తమ గొప్ప గమ్యాన్ని చేరుకునే స్థితిని కలిగి ఉంటారో అప్పుడు వారికి మానవ జాతికి చివరికి యవ్వన దశను వదిలేసి పూర్ణ దశలోకి ప్రవేశించిందని తెలియజేయబడుతుంది. అంటే ఇప్పటి వరకు ఈ మానవులందరూ సోల్ లెవెల్లో అంత స్థితికి ఎదగలేదు, ఇంకా యవ్వన దశలో ఉన్న ఆత్మలుగా ఉన్నారు. కానీ ఒక ప్రౌఢాత్మలుగా, వృద్ధాత్మలుగా ఎదగాల్సింది ఉంది కదా. ఇలాంటి అన్నీ తెలుసుకుంటూ ఇప్పటికీ ఈ మానవ జాతి పూర్ణత్వం వైపు వెళ్ళింది అనేది కూడా మనకి రాబోయే కాలంలో త్వరలోనే ఎరుకలోకి రాబోతుంది అని తెలియజేస్తున్నారు. ఈ స్థితిలో ఈ గ్రహం మీద నిర్మించబడుతున్న మరి వృద్ధి చెందుతున్న పరివర్తన తమతో పాటుగా ఉనికిలోనికి వస్తున్న విస్తారమైన జీవులన్నిటికీ ఇంకా రాబోయే కాలంలో అనేక రకాలైన జీవులు ఈ భూమి మీదకి వస్తాయటండి. వాటిని కూడా సంరక్షించే బాధ్యతను తను తీసుకుంటాడట.
సో దైవ సామ్రాజ్యానికి చెందిన చిన్న పెద్ద జీవులన్నీ కలిసి పాల్గొని ఇవన్నీ ఓన్లీ మానవుడు మాత్రమే ఇవన్నీ చేస్తాడని కాదు, తను చేసే బాధ్యతలు తను చేస్తాడు, వాటి యొక్క సహకారం సహాయం కూడా తీసుకుంటారు. వారి పరిజ్ఞానం మన పరిజ్ఞానం అన్నీ కలిసే ఇవి జరుగుతాయని చెప్తున్నారు. మన ఈ జీవులతో సహకారం ఉంటే గొప్ప దీవెనలు లభిస్తాయి, బ్లెస్సింగ్స్ లాగా. అంటే ఇంకా మన యొక్క సోల్ లెవెల్ అద్భుతంగా ఎదుగుతుంది, వాటికి కూడా బ్లెస్సింగ్స్ లభిస్తాయి, మనకి కూడా అనమాట. ఇప్పుడు మనకున్న బుద్ధికి తర్వాత కాలంలో వచ్చే మనిషి బుద్ధికి అసలు అంతరమే ఉండదు, అంటే ఎంతో గొప్ప డిఫరెన్స్ ఉంటుందని అర్థం అనమాట. ఊహించరు కూడా ఊహించలేదు రాబోయే కాలంలో మనిషికి ఉండబోయే బుద్ధిని అని తెలియజేస్తున్నారు. మహత్తరమైన భావాలతో మనిషి పెంచబడినప్పుడు మరి అంతే తేడా కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడి నుంచి మన బుద్ధిని మనం ఎంత వికసింప చేసుకోవాలో ఆలోచించుకోవాలి పుస్తకం విన్న వాళ్ళందరూ. అలాగే తమ పిల్లల్ని తమ మనవల్ని ఎలా పెంచితే ఇలాంటి రాబోయే ఫ్యూచర్ని వాళ్ళు క్రియేట్ చేయగలుగుతారో ఎరుకతోటి అలాంటి బుద్ధిని పెంపొందించుకునేలాగా వారికి గైడెన్స్ ఇవ్వాలి అని తెలియజేస్తున్నారనమాట. అలాగే రాబోయే కాలంలో ఎన్నో సింబల్స్, నంబర్సు అలాంటివన్నీ డీకోడ్ చేస్తూ ఉంటాడు మానవుడు. మనం చెప్పుకున్నాం కదండి, ఐన్స్టీన్ గారు ఎప్పుడో అలాంటి సింబల్స్ని అవన్నిటిని డ్రా చేశారు, అంకెల ద్వారా చెప్పదలుచుకున్నారు, ఎన్నో ఈక్వేషన్స్ ద్వారా చెప్పదలుచుకున్నారు, కానీ మానవులకి అర్థం కాలేదన్నారు కదా. కానీ అలాంటివి ఎన్నో ఈక్వేషన్స్ని ఇప్పుడు మానవుడు అన్నీ డీకోడ్ చేయగలుగుతాడట. అలాగే తన యొక్క విజిటింగ్ కార్డే అతని జాతకం అని చెప్పొచ్చు. అంటే అతను ఏం చేయబోతున్నారు, వాళ్ళ జాబ్ ఏంటో, వాళ్ళ డిజిగ్నేషన్ ఏంటో ఒక మనకి విజిటింగ్ కార్డు ఉంటుంది కదా. సో ఆ విజిటింగ్ కార్డు చూస్తే చాలు అతని జాతకం ఏంటో అర్థమవుతుంది. అంటే జాతకం అంటే ఎన్ని సంవత్సరాలు జీవిస్తాడు, ఎలా జీవిస్తాడు, ఇలాంటి ఇప్పుడున్నది కాదు. అతను ఎలాంటి రీసెర్చ్ చేయబోతాడు, యూనివర్స్ నుంచి ఎలాంటి నాలెడ్జ్ని భూమండలానికి ఇవ్వబోతాడు, ఇలాంటివి తెలుస్తాయి అన్నమాట. సో మనిషి యొక్క గొప్ప విశేషాధికారం మరి గమ్యం అంటే సేవకు కృతజ్ఞతాపూర్వకంగా ఉండటమే. ఎలా అయితే జీసస్, బుద్ధుడు వీళ్ళందరూ సేవ చేయాలి అని చెప్పారో, ఇప్పుడు రాబోయే కాలంలో వీళ్ళు చెప్పినట్లుగానే రాబోయే మనుషులందరూ ఉండబోతున్నారు. అప్పుడు చెప్పి వెళ్ళారు, అప్పుడు బీజాలు పడితే ఆ దాని నుంచి మెల్లగా మొలకెత్తడానికి ఇన్ని సంవత్సరాలు పట్టింది మనందరికీను. ఇప్పుడు రాబోయే కాలంలో జీసస్ శిష్యులు ఎలా ఉన్నారో, బుద్ధుడి యొక్క శిష్యులు ఎలా ఉన్నారో, అలా ఒక పరమ గురువుల యొక్క ఉద్దేశాలు ఎలా ఉన్నాయో అలాంటి మనుషులు రాబోతున్నారనమాట. అలానే జీవించబోతున్నారు. మనుషులు మానసిక శక్తిని పొందినప్పుడు దానిని సరియైన మార్గంలో ఉంచకపోతే అది కదులుతూ అదే కొంతమంది అంత అద్భుతంగా ఉన్నా కూడా కొంతమంది వాటిని స్వీకరించకపోయి ఇంకా దొంగతనాలు, దోపిడీలు అలాంటివి చేద్దాము, మర్డర్లు, మానభంగాలు చేద్దామంటే భూమి మీద పెరిగిన ఈ వైబ్రేషన్స్ కారణంగా వాళ్ళు ఇంకా ఎక్కువ కాలం అలాంటి పనులు చేయలేరు. ఎందుకంటే వారి చుట్టూ ఉన్న సమాజం ఉన్నతంగా ఎదిగింది కదా, వీరందరికీ టెలిపతిలు ఇవన్నీ ఎదిగిపోయి ఉంటాయి. ఎవరేం చేసినా ఏదో సీసీ కెమెరాలు పెట్టక్కర్లా, ఇమీడియట్గా తెలిసిపోతుంది వాళ్ళ నేరం ఎవరు చేశారు ఏంటో. ఊరికే థర్డ్ ఐలో కూర్చునో ఇన్ట్యూషన్తోనో ఇప్పుడు ఎవరో వస్తున్నారు మన ఇంట్లోకి, ఎవరో ఏదో చేయబోతున్నారు ముందే తెలిసిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు వీళ్ళు చేద్దామన్నా కూడా అక్కడ ఉన్న పరిస్థితులు సహకరించవు. సో అలాంటి వాళ్ళని ఇంకా ప్రేమతో ఆదరించి వాళ్ళు ఎదగటానికి ఉపయోగపడతారు. వీళ్ళందరూ ఆటోమేటిక్గా మారిపోతారు. ఒక బుద్ధుడి దగ్గరికి అంగుళీమాలుడు వస్తే ఎలా మారిపోయారో అలా ఎక్కువ కాలం అలాంటి వాళ్ళు నిలవలేరు కూడా అని తెలియజేస్తున్నారు. అలాగే రాబోయే కాలంలో సంభాషణలు అనేవి చాలా తగ్గిపోతాయంట. మాట్లాడతాం, టైం వేస్ట్, ఎనర్జీ వేస్ట్, ఎందుకు మాటల ద్వారా తెలియచేయాలి? జస్ట్ ఒక టెలిపతి ద్వారా వెళ్ళిపోతుంది, లేదంటే ఒక సిగ్నల్ పంపించగానే అక్కడ క్లియర్ అయిపోతుంది, అది ఏం చెయ్యాలి చెప్పాలనుకున్నారో వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఇంతసేపు కూర్చుని ఇంతలా మాట్లాడే మనం వినే ఆ సిచ్యుయేషన్స్ కూడా పోతాయి. దీంట్లో ఉన్న సారమంతా మన దగ్గరికి అట్ట టక్కన వచ్చేస్తుంది అనమాట ఒక ఫ్రీక్వెన్సీ లెవెల్లో. అలా రాబోయే కాలంలో మాటలు అనేవి చాలా తగ్గిపోతాయని. ఎలా తగ్గిపోతాయంటే ఇప్పుడు చూడండి, ఒక యోగత్వం పొందిన యోగులు ఎక్కువగా మాట్లాడతారండి. ఒక రమణ మహర్షిని వీళ్ళందరినీ తీసుకున్నారంటే వాళ్ళు ఏమి స్పీచ్లు ఇచ్చేవాళ్ళు కాదు, ఎందుకంటే ఆ స్థితి అలా ఉండిపోతుంది. కానీ వారు ఇవ్వాల్సిన మెసేజ్ కాస్త ఎదుటి వాళ్ళకి వెళ్ళిపోతుంది. అలా రాబోయే కాలంలో ఇలా జరగబోతుంది మనుషులకి అని తెలియజేస్తున్నారంటే మీరు ఏ యోగినో, ఏ ఋషినో, ఏ కథనో, ఏ జీసస్నో, ఏ బుద్ధుడినో మీరు ఎగ్జాంపుల్గా తీసుకున్న, ఏ పక్షినో జంతువునో ఎగ్జాంపుల్గా తీసుకున్న ఇవన్నీ రాబోయే కాలంలో మళ్ళా మనందరికీ జరగబోతున్నాయి. ఏదో కొంతమందికే జరగబోతుంది అనేది కాదు. ఇదే ఓషో చెప్పాడు, భూమి మీద జన్మ తీసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా మరి ఆత్మజ్ఞానం పొందటానికి అర్హులే అన్నారు కదా. అలాగే రాబోయే కాలంలో ప్రతి ఒక్కరూ అంత అద్భుతమైన ఒక ఓషోలు, ఒక రమణ మహర్షులు, ఒక బుద్ధుళ్ళు, ఒక క్రీస్తు లాగా ఎదగబోతున్నాం అనమాట మనందరం. సో ఎంతో చక్కగా మరి వెరా స్టాన్లీ గారు రాసిన ఫిఫ్త్ డైమెన్షన్లో 3 భాగాలు పూర్తి చేసుకున్నామండి. ఇక ఆఖరి భాగం అంటే 1/4లోకి వచ్చేసాం, 4వ భాగం అనమాట. దీంట్లో అంకితం అంటే సమర్పణ, సరెండర్నెస్ అనే అంశం అనమాట. అందులో సమూహం యొక్క రహస్యం అంటే గ్రూప్ కాన్షియస్నెస్, పెళ్ళి మరి సహజీవనం, మరి మన ప్రయోగం పూర్తయింది.
మెజీషియన్గా మనిషి, చివరి తీర్పు, అలాంటి టాపిక్స్ మనకి తెలియజేశారనమాట. సమూహం యొక్క రహస్యం అంటే ఒక గ్రూప్ కాన్షియస్నెస్, అందరూ ఒక గ్రూప్గా ఎందుకు చేరుకుంటూ ఉంటారు, అలాంటి వాటి మీద తెలుసుకుంటాం అనమాట. ఒకరు తమ మార్గాన్ని ఖచ్చితంగా స్థాపించాలనుకుంటే ముందు అతని లక్ష్యం ఏమిటో చూసుకోవాలి. ఆ దృష్టి ఎంత తక్కువలో కేంద్రీకరిస్తే అతని లక్ష్యం అంత దగ్గరగా ఉంటుంది, అంటే చిన్నగా ఉంటుంది. తన యొక్క లక్ష్యం పెద్దదైతే అంతమంది దగ్గరికి వెళ్తుంది. అలాగా ఒక గ్రూప్ కాన్షియస్ తోటి వారు ముందుగా ఒక ప్లాన్ చేసుకుంటారు. ఒక వ్యక్తి దానికి సంబంధించిన సమూహాన్ని కూడగట్టుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్, మన పత్రి సార్ మొదటిగా మరి నలుగురు ఫ్రెండ్స్ కలిసి సాధన చేసుకున్నారు, లేకపోతే సదానంద యోగ గారిని కలిశారు. ఆ తర్వాత వారిలో ఒకరికి లేదు ధ్యానం అందరికీ నేర్పించాలని ఒక లక్ష్యం వచ్చింది. మెల్లగా చిన్న గ్రూప్ని ఏర్పాటు చేసుకుంటూ మెల్లగా కర్నూలులో ఫ్రెండ్స్, ఆ తర్వాత మెల్లమెల్లగా చుట్టుపక్కల ఉన్న ఎమిగనూరో లేకపోతే అనంతపురమో ఇలాంటి కొన్ని కొన్ని ఊర్లలో జనాన్ని గ్యాదర్ చేసుకుంటూ మెల్లగా డిస్ట్రిక్ట్స్ దాటుకుంటూ మొత్తం ఆంధ్ర రాష్ట్రం అంతా, అప్పుడు ఉభయ రాష్ట్రాలు ఒకటే కాబట్టి మెల్లగా పక్క రాష్ట్రాలకి ఇలా ఇలా ఎక్స్పాండ్ చేసుకుంటూ ప్రపంచానికి అంతటికి వెళ్ళారు. అంటే ఒక గ్రూప్ కాన్షియస్ని మెల్లగా అలా పెంచుకుంటూ వెళ్తాం అనమాట. మనము మన యొక్క లోపలున్న జ్ఞానం మనకి బయటకు వచ్చినప్పుడు అది మనకి అది గ్రూప్ కాన్షియస్తో చేయాల్సిన వర్క్ అయితే ఆ గ్రూప్ కాన్షియస్ కనెక్ట్ అవుతుంది. ఇందులో ఫర్ ఎగ్జాంపుల్స్ జీసస్ ఒక 12 మంది శిష్యుల్ని గ్యాదర్ చేశారు అంటే దానికి ఒక ఫ్రీక్వెన్సీ ఉంది. ఆ 12 యూనివర్స్లో ఉన్న 12 రాశి గ్రహాలకు సంబంధించినట్టుగా ఒక ఫ్రీక్వెన్సీని ఆయన గ్యాదర్ చేశారు. బుద్ధుడు, మరి ఇంకెవరో ఇంకెవరో ఇలా అందరూ ఒక్కొక్క గ్రూపుని తయారు చేస్తారు. ఆ గ్రూపు నుంచి మిగతా అన్నిటినీ కూడా స్ప్రెడ్ చేసుకుంటూ వెళ్తారు. ప్రపంచమంతా ఇట్లా జరుగుతుందని చెప్తున్నారనమాట. గొప్ప విషయాన్ని సాధించాలి, మరి అద్భుతమైన గమ్యాన్ని చేరుకోవాలనేది ఎప్పుడూ మనసులో ఉంటే అదే మనుషులను ముందుకు నడిపిస్తూ ఉంటుంది. ఎలా ఎప్పుడు అలాంటి గ్రూపులకు నువ్వు కనెక్ట్ అవ్వగలగాలంటే ముందు నేను ఏదో ఒక గొప్ప పని చేయాలి, మంచి పని చెయ్యాలి అనే లక్ష్యం ఉంటేనే కదా నీ దగ్గరకు ఒక గ్రూప్ చేరుతుంది. ఎవరి దగ్గరికి ఆ గ్రూప్లో చేరుతాయని తెలుసు కదా మనకి. ఏ గూటి పక్షులు ఆ గూటికి చేరుతాయంటే మీనింగ్ ఏంటంటే మనం మంచి చెయ్యాలని ఒక లక్ష్యం ఉంటే మన దగ్గరకు అందరూ మంచి వాళ్ళు చేరుతారు. ఇది ఆటోమేటిక్గా జరుగుతుంది. సమూహం అంటే గ్రూప్ యొక్క పనిని మరి సమూహం యొక్క బలము అని చెప్పి జీసస్ చెప్పారంట. అంటే ఆ గ్రూప్ అంతా కలిసి ఉంటేనే ఆ సమూహానికి పెద్ద బలం. అంటే పిడికిలు బిగిస్తేనే ఈ చేతికి ఒక్కొక్క వేలు విడివిడిగా ఏమీ చేయలేదు. అలాగా అందరూ కలిపి సామూహికంగా ఈ సమాజాన్ని మార్చడానికో, సమాజంలో ఒక మంచి పని చేయటానికో వీళ్ళందరూ కలిస్తేనే ఆ సమూహానికి ఒక బలం అనేది తెలియజేశారట.
అలాగే నేను ఏమి చేశానో అది మీరు చేయండి అని జీసస్ తెలియచేసినప్పుడు అంటే దాని అర్థం ఏంటి? అప్పట్లో ఒక 12 మందే చేశారేమో, కానీ ఆయన ఏం చేశారయ్యా అంటే ప్రేమ కరుణని పంచారు. ఇప్పుడు కూడా అదే మాట రిపీట్ అవుతుంది. మనం కూడా అందరం చేయాల్సింది ప్రేమ కరుణను పంచటమే. అక్కడ 12 మందే తీసుకున్నారేమో, ఇప్పుడు మొత్తం భూప్రపంచమంతా తీసుకునే సమయం వచ్చింది. అప్పో దీపో భవ అని చెప్పారు బుద్ధుడు. ఇప్పుడు అందరూ అదే చేయాల్సిన పని పెట్టింది. ధ్యానం వినా అన్యదా శరణనాస్తి అని చెప్పారు పత్రిసారు. ఇప్పుడు అది తప్ప ఇంకోటి లేదు ఈ భూమండలానికి. ఇట్లా ప్రతి వాళ్ళు చెప్పింది ఇప్పుడు అందరికీ వర్తిస్తున్నాయన్నమాట. దైవత్వపు సృష్టికర్త మిక్కిలి చిన్నదైన మార్గంలో దీనిని అమరుస్తాడు. మీరు ముందుకెళ్ళాలి కానీ ఇలాంటి గ్రూపులన్నింటిని మీరు తయారు చేసుకుని దైవత్వపు సృష్టికర్త అంత చక్కగా యూనివర్సల్ నాలెడ్జ్, డివైన్ డివినిటీ మన లోపలికి ఎంటర్ అయ్యి ఇలాంటివన్నిటిని చాలా సింపుల్ ఫార్మేషన్లు ఇదంతా ఎలా జరుగుతుంది అని ఏమనుకోక్కర్లేదు. మీరు అనుకుని ముందు అడిగి వేస్తే అది ఎంతో అద్భుతంగా మీ దగ్గరికి చేరుకుంటుంది అని తెలియజేస్తున్నారనమాట. సున్నితమైన మనస్తత్వం కలవారు ఎప్పుడూ అంతర్చేతనంలో తన సొంత గ్రూపుని కనిపెట్టడానికి చాలా కాలం నుండి ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ వీరు దేనికోసం పడుతున్నారో తెలియకుండా, వాళ్ళు దేనికోసం ఆశపడుతున్నారో తెలియకుండా తమకు ఒక గ్రూప్ కావాలనుకుంటే మాత్రం అది చాలా టైం తీసుకుంటూ ఉంటుంది. మరి వారి సంబంధం అంటే రిలేషన్స్ కోసం వెతుకుతున్నామని ఊహించుకుంటారు. కానీ ఏ ఒక్క మనిషి కూడా ఇంకొక మనిషి గురించి అన్ని పక్కల నుండి అభివృద్ధి చెంది అర్థం చేసుకుని తృప్తి చెందటం అనేది ఉండదు. అంటే ఒక గ్రూపు ఉన్న ఆ గ్రూప్లో అందరూ ఒకే మైండ్ సెట్తో ఉండరు. వాళ్ళలో ఏదో ఒకటి కామన్ విషయం ఉంటుంది. ఆ కామన్ విషయంతో కలిసి పనిచేస్తారు. కానీ మళ్ళీ వాళ్ళకి ఇండివిజువల్గా ఏదో ఒక విభేదం అయితే ఉంటూ ఉంటుంది. వాళ్ళకి కొన్ని విషయాల్లో పొసగదు. అలా ఎప్పుడూ జరుగుతూనే ఉంటుంది ప్రతి గ్రూపులోనూ. వారి యొక్క ఆధ్యాత్మిక సమూహం మాత్రమే, వాళ్ళలోని ఆధ్యాత్మికత, అలాంటి ఆధ్యాత్మిక సమూహాలు మాత్రం ఎప్పుడూ ఒకే విషయం మీద కనెక్ట్ అయ్యి అద్భుతమైన పనులు చేస్తూ ఉంటారట. అంటే భౌతిక విషయాల్లో అందరూ కలిసినా ఎక్కడో చోట విభేదిస్తూ ఉంటారు. అది కుటుంబమైనా, భార్యాభర్తలైనా, లేకపోతే ఇంకేదైనా. కానీ ఆధ్యాత్మిక సమూహాలు ఎలా ఏర్పడతారంటే వాళ్ళందరి యొక్క కోర్ పాయింట్ ఒకటే ఉంటుంది. లోక కళ్యాణమో లేకపోతే తాము ఎదగటమో ఇలా ఉంటుంది. విశ్వంలోని అన్ని రీతులకు చాలా చిన్నగా మానవులో ఛానల్స్ కల్పించబడుతూ ఉంటాయి. మెల్లమెల్లగా ఇలా సమూహాలతో కనెక్ట్ అయినప్పుడు మన ఛానల్స్ అన్నీ మెల్లగా ఒక్కొక్క కోణంలో ఓపెన్ అవుతూ ఉంటాయంట. ఎందుకంటే ఆ సమూహంలో అందరి దగ్గర ఒక్కొక్క రకమైన నాలెడ్జ్ ఉంటుంది కదా. ఆ నాలెడ్జ్ ఒక్కొక్కరి దగ్గర నుంచి ఒక్కొక్కటి మనం తీసుకుంటూ తీసుకుంటూ మనం 365 డిగ్రీల్లో మన ఛానల్స్ మెల్లగా ఓపెన్ అవుతూ ఉంటాయంట. అంటే ఫర్ ఎగ్జాంపుల్, మీరు కొంతకాలం సాధన చేసినప్పుడు మీలో ఒక స్థితి వచ్చింది.
మళ్ళీ సత్సంగం చేస్తున్నప్పుడు వారు చెప్పినప్పుడు అరే కదా ఇలాంటివి చేస్తే బాగుంటుంది, నేను అనుసరించాలనుకున్నప్పుడు ఇంకొక ఛానల్ ఓపెన్ అవుతుంది. మళ్ళీ ఇంకొకసారి మీరు ఏదో మంచి పుస్తకం చదువుతున్నప్పుడు దాంట్లో ఒక విషయం చెప్పారు, అది చదివిన వెంటనే అవును కదా ఇది చాలా బాగుంది, ఇది నేను ప్రయోగం చేస్తాను అనుకున్నప్పుడు ఇంకొక ఛానల్ ఓపెన్ అవుతుంది. అలాగా ఈ సమూహం యొక్క గొప్పతనం ఏంటంటే మనందరం కలిసి ఒక్కొక్కళ్ళము ఇంకొకరి యొక్క ఛానల్స్ ఓపెన్ చేయడానికి సహకరిస్తున్నాము. అలాగే వాళ్ళందరూ మన యొక్క ఛానల్స్ ఓపెన్ ఛానల్స్ అంటే టీవీ ఛానల్స్ కాదు, మన రేడియేషన్ లెవెల్స్ అనమాట మనం చెప్పేది. సో ఇలా ఖచ్చితంగా ఏ ఒక్క వ్యక్తి అయినా నిజమైన సహచరుని లేదా సహచరుని ఆధ్యాత్మిక గ్రూపులోనే తెలుసుకోగలుగుతారు. మనం ట్విన్ ఫ్లేము లేకపోతే సోల్మేటు ఇవన్నీ భౌతికమైన ఈ వీటికి ఉపయోగించుకుంటున్నాం. కానీ నిజమైన అసలైన సోల్మేట్ కానీ ట్విన్ ఫ్లేమ్ కానీ ఆధ్యాత్మిక వ్యక్తులే అవుతారు మీకు అని తెలియచేస్తున్నారు ఆవిడ. చాలామంది ఖచ్చితమైన మనుషులు తమ మనస్సును అంతటా ఆకర్షించిందా లేదా తన మనసులో తీసుకున్న ఆత్మ త్యాగానికి అంటే అనుకుంటారు కొంతమంది, నేను నా యొక్క ఆత్మ అభివృద్ధి జరగాలంటే నా కుటుంబాన్నో నా ఇంట్లో వ్యక్తుల్లో వదిలిపెట్టేసి నేను వెళ్ళాలి ఇలా అనుకుంటారు కదా. ఇది కాదండి అసలైన త్యాగము. నీ లోపల ఉన్న కరుణని, వినయాన్ని ఇవిచ్చే భగవంతుడికి. అప్పుడు ఆ భగవంతుడు అని విడిగా చెప్పినా లేదా నీ ఆత్మకు నువ్వు సరెండర్ అవ్వు, నీ కుటుంబంలో వ్యక్తులనో లేకపోతే ఇల్లు వదిలి వెళ్ళిపోవటమో ఇది త్యాగం చేయటం కాదు, ఇది ఆత్మత్యాగం కాదు. నీలో ఉన్న ప్రేమను, కరుణను, వినయాన్ని పరమాత్మకి సరెండర్ చేసినావంటే ఆ పరమాత్మ యొక్క కనెక్టివిటీ తోటి ఇలాంటి కుటుంబ సభ్యులు లాంటి వాళ్ళకే అనేక కుటుంబాలకు నువ్వు ఉపయోగపడతావు. నిన్ను నువ్వు త్యాగం చేసుకో ముందు, వేరే వాళ్ళని వదిలిపెట్టి వెళ్ళటం కాదు అని తెలియజేస్తున్నారు. ఈ పాయింట్ అర్థమై ఉంటుంది కదా. సర్వసంగ పరిత్యాగం చేయాలి, కుటుంబాన్ని వదిలిపెట్టి వెయ్యాలి, ఇలాంటివి కాదు. మీ ఉన్న ధనాన్ని వదిలిపెట్టేయాలి, అలంకరణ వదిలిపెట్టేయాలి, ఇవి కాదు మీరు చేయాల్సింది. మీరు పూర్తిగా పరమాత్మకు నీ లోపలున్న గుణాలతోటి సరెండర్ అవ్వు అని తెలియజేస్తున్నారనమాట. అలాగే మరి అప్పుడు ఏమవుతావంటే క్రీస్తు ఆజ్ఞాపించిన విధంగా సన్నిహితమైన మూర్తీభవించిన ప్రేమను మన సోదర భావాన్ని తెలియచేయగలుగుతాం. అంటే క్రీస్తు నీ పక్కవాడిని కూడా నీ సోదరుడిగా భావించు, నీలాగే పొరుగువారిని ప్రేమించన్నారు కదా. ఈ వర్డ్స్ అప్పుడు నువ్వు అమలుపరచగలుగుతావు. అప్పుడు నీలో నిజమైన దైవభక్తి, ప్రేమ అంతా వస్తుంది. ప్రతి వారిలోని దైవాన్నే చూస్తావు. అప్పుడు క్రీస్తు చెప్పిన ఈ మాటల్ని నువ్వు అనుకరించగలవు. నీ కుటుంబాన్ని, నీ కుటుంబ సభ్యుల్ని లేకపోతే నీ సంపదలను వదిలేసి వెళ్ళిపోయినప్పుడు కాదు నాయన సరెండర్నెస్ అంటే అని తెలియజేస్తున్నారు. అంటే ఇవన్నీ భౌతికంగా వదిలిన నీ లోపల బంధం ఉంటే ఆ బంధరాహిత్యంలో ఉండలేవు కదా, అది చెప్తున్నారు. అందువలన గ్రూపుగా నివసించడం అనేది ఖచ్చితంగా ఒంటరితనాన్ని పోగొడుతుంది, జీవితంలో పూర్తిగా ప్రేమను మరి స్నేహాన్ని తీసుకొస్తుంది. ఒక ఖచ్చితమైన శాశ్వతమైన జ్ఞానంలోనే ఈ యొక్క అసలైన గ్రూప్ కాన్షియస్నెస్, ఒంటరితనం పోవటం ఇవన్నీ జరుగుతాయి. లక్ష్యాన్ని నమ్మిన ఉత్సుకతతో ఉన్న ఉపదేశాన్ని మరి భ్రమలు లేకుండా ఒకదానితో ఒకటి కనెక్టివిటీలోకి రావటానికి ఇలాంటి గ్రూపులన్నీ ఉపయోగపడతాయని చెప్తున్నారు. అంటే ఒక దివ్యమైన ఆధ్యాత్మిక గ్రూప్లో నువ్వు ఉన్నావంటే దానివల్ల నీకు వాళ్ళ నుంచి దివ్య ప్రేమ అందుతూ ఉంటుంది. అది భార్యాభర్తల నుంచో లేకపోతే కుటుంబ సభ్యుల నుంచో కూడా పొందలేనంత డివైన్ లవ్ మీకు అందుతూ ఉంటుంది. అందినప్పుడు ఇంకా నీకున్న జీవిత లక్ష్యాన్ని ఇంకా అద్భుతంగా నెరవేరుస్తూ ఎప్పటికీ కూడా లోక కళ్యాణానికి ఉపయోగపడే పనులు నువ్వు చేయగలుగుతుంటావు. అలాగే మరి ఒకానొక ఒక గ్రూపు బలానికి సభ్యులందరూ ఆకర్షించబడటం జరగటానికి కారణం ఇదే. అలాంటి గ్రూపులకి ఎంతోమంది జనం ఆకర్షితులు అవటానికి కారణం ఏంటంటే తమలో లోటుగా ఉన్న ఆ యొక్క ఏమంటారు ఒంటరితనాన్ని, లేకపోతే ఏదో మిగిలిపోయింది, ఏదో తక్కువైపోయింది, ఏదో లోపం ఉంది నా లోపల అనుకున్న వాళ్ళందరూ కూడా ఇలా గ్యాదర్ అవుతారంట. మనకి ఈ అనుభవాలు ఉన్నాయి కదండి. మరి మనం ఇంట్లోనూ మరి బంధువుల ఇళ్ళకి హాలిడే ట్రిప్పులకి వెళ్ళొచ్చిన దానికంటే మరి ఒక ధ్యాన మహాచక్రానికో ఒక ధ్యాన కుంభుకో ఇట్లా ఎలా ఎక్కడికైనా మనం వెళ్ళొచ్చామనుకోండి, ఒక స్పిరిచువల్ ట్రిప్కో వెళ్ళొచ్చామనుకోండి, వచ్చేస్తున్నప్పుడు ఎంత అనిపిస్తుంది, అరే అప్పుడే అయిపోయిందా, అరే వెళ్ళాలా, ఎందుకు అనిపిస్తుందంటే అక్కడ తెలియకుండానే ఒక డివైన్ లవ్తో కనెక్ట్ అవి ఉంటాం. మన ద్వారా ఒక ఎనర్జీ ఫీల్డ్ అక్కడ క్రియేట్ అయ్యి ఉంటుంది. ఆ ఎనర్జీతోటి ఈ లోకానికి కూడా ఏదో ఒక కళ్యాణం జరిగి ఉంటుంది, పైకి తెలియకపోయినా. చాలామందికి ఒక గ్రూప్ కాన్షియస్లో ఉన్నప్పుడు ఆ గ్రూప్లో మనం కూడా భాగస్వాములమయ్యి లోక కళ్యాణానికి ఉపయోగపడినప్పుడు తెలియకుండా యూనివర్స్ నుంచి మనకి బ్లెస్సింగ్స్ వచ్చి ఉంటాయి. ఆ బ్లెస్సింగ్స్ మూలంగా మనకు ఒక ఫీల్ వస్తూ ఉంటుంది, చాలా హ్యాపీ ఫీల్ వస్తూ ఉంటుంది. ఆ ఫీల్ వల్ల వెళ్ళటానికి మనం అనుకుంటాము, అరే వెళ్ళాలా అని చెప్పేసి. సో అది గ్రూప్ యొక్క గొప్పతనం అని తెలియజేస్తున్నారనమాట. సో అందువల్ల మనం భవిష్యత్తులో మనుషుల మైండ్ మరి ఆలోచనలకి చూడాలి, వారి సత్యాన్ని ఎంత దగ్గరగా ఉన్నారో అనేది మనం నిర్ణయించే స్థితిలో లేం. ఇంకా కొంతమంది ఒక్కొక్క గ్రూపుని మనం జడ్జి చేస్తూ ఉంటాం కదా, సత్యాన్ని మాత్రమే తీసుకోండి. అందరూ గ్రూపులో ఒకళ్ళనో లేకపోతే వేరే గ్రూపుల వాళ్ళనో మనం జడ్జి చేస్తుంటాం కదా, అంత స్థితికి నీ దగ్గర లేదు. అందుకని విశ్లేషించడం అనేది వృధా. అంటే ఎవరిని జడ్జి చేయొద్దు.
శక్తివంతమైనది గ్రూపు అనే సిద్ధాంతం దేశాలకు కూడా వర్తించబోతోంది రాబోయే కాలంలో. ఇలా చిన్న చిన్న గ్రూపులుగా ఆధ్యాత్మిక గ్రూపులు ఎలాగైతే ఒకరినొకళ్ళు అట్రాక్ట్ అవుతారో రాబోయే కాలంలో కూడా ఈ దేశాలు అనేవి కూడా గ్రూపుగా మారబోతున్నాయి. ఇవి కూడా వ్యక్తులుగానే గ్రహాల గుర్తింపుతోనే ఉంటాయి. ఆ గ్రహమండలాల్లో వచ్చే ఆ చేంజెస్ ఎనర్జీస్ తోటే ఇవి కూడా జరగబోతున్నాయని తెలియచేస్తున్నారు. ఇవన్నీ నెమ్మదిగా గ్రూపుగా మారతాయి. చివరిగా దేశభక్తులు గొప్ప ప్రపంచ భక్తులుగా మారుతారు. సో ఇప్పటి వరకు నా దేశం, నా మతం, నా కులం ఇలా అనుకున్న వాళ్ళందరూ కూడా రాబోయే కాలంలో దేశభక్తి నుండి ప్రపంచ భక్తులుగా, అంటే మొత్తం ఈ భూమండలానికి మనం బిడ్డలం. పత్రిసారు లేకపోతే గురువులందరూ చెప్పింది వసుదైక కుటుంబం అనేది ప్రతి వారి హృదయాల్లోనూ విచ్చుకుంటుంది. దానికి మాధ్యమం ఏంటయ్యా అంటే ఇలాకి ఆధ్యాత్మిక గ్రూపుల్లో మనం వెళ్ళి కనెక్ట్ అవ్వడం అనేది జరుగుతూ ఉన్నప్పుడు మెల్లగా ఇది దేశాలకు కూడా ఆనుకుని మెల్లగా భూప్రపంచం మీద ఉన్న మానవులందరూ కూడా ఆ భూమాత బిడ్డలమే, అందరం అన్నదమ్ములమే అని అనుకోవటం, ఆ జీసస్ చెప్పిన వర్డ్స్, బుద్ధుడు చెప్పిన వర్డ్స్ నిజం అవ్వబోతున్నాయని తెలియజేస్తున్నారనమాట. చక్కగా ఇలాంటి టాపిక్ తోటి మనం బాగా తెలుసుకున్నాము. రాబోయే టాపిక్లో పెళ్ళి మరి సహజీవనం అంటే ఏంటో విశేషాలు తెలుసుకుందాము. అంతవరకు సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.